ఏమిటి అలా ఉన్నావు? ఎవ్వరితో చెప్పకుండా పారిపోయి వచ్చి పెళ్లి చేసుకున్నావునా?
ఏమిటో మనసులో ఏదో తెలియని భయం.
ఎందుకు భయం? చేయకుండా పనే చేయలేదుగా. సాంప్రదాయ విరుద్ధంగా మేళతాళాలు లేకుండా, పెద్దల ఆశీస్సులు లేకుండా పెళ్లి జరిగింది. అదే నీ బాధ కదూ? ఇద్దరం అక్కడే కనుక రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటే ఏదో విధంగా మా నాన్నకు తెలుస్తుంది, ఈ పెళ్లి అయిపోతుంది. అది జరగకూడదనేగా మనం ఇక్కడికి వచ్చింది. నువ్వు ఇలా దిగులుగా ఉన్నావనుకో, మరి నాకు ఎలా ఉంటుందో ఆలోచించు.
ఎవరైనా మనల్ని వెతుక్కుంటూ వస్తారేమో.
ఒక్క పురుగు రాదు. మనం ఇక్కడ ఉన్నామన్న విషయం ఎవరికీ తెలీదు. ఇది నందుగడి పర్సనల్ గెస్ట్ హౌస్. ఓయ్.
నందు వాళ్ళంతా వెళ్ళిపోయారా?
ఎలా వెళ్తారు? మన ఇద్దరికి దగ్గరుండి మ్యారేజ్ చేయడానికి కదా వాళ్ళు ఇక్కడికి వచ్చింది.
అయితే వాళ్ళంతా ఏరి?
వాళ్ళకి నిన్ను బ్యాచులర్ పార్టీ అరేంజ్ చేశాను. నా కోసం వెయిట్ చేస్తుంటారు. నేను ఇప్పుడే వస్తాను.